పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఆళ్లగడ్డ పట్టణం నందు పోలీసుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం సోమవారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా పోలీస్ అమరవీరుల వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో పట్టణంలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ నందు రక్తదాన శిబిరం నిర్వహించారు.
తీసేది తీసేస్తే.
మోనన్న సార్ ఇటు చూడు.
డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు, రెడ్ క్రాస్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
కలిసి మన ఆళ్లగడ్డలో mega blood donation camp conduct చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మా సబ్ డివిజన్లోని పోలీసులు అలాగే ఆళ్లగడ్డ ప్రజలు అందరూ ఆదరించి ఈరోజు ఎవరెవరైతే బ్లడ్ ఇస్తున్నారో వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అన్ని దానాల్లో కల్లా రక్తదానం గొప్పదంటారు. ఈరోజు మనం ఇక్కడ ఇచ్చే బ్లడ్ ఏదైతే ఉందో ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళ లైఫ్ని సేవ్ చేస్తుంది. ఒక మనిషి లైఫ్ సేవ్ చేయటం అంటే ఒక కుటుంబాన్ని నిలబెట్టడం. ఆ భగవంతుడు జన్మనిచ్చి ఉండొచ్చు, కానీ రక్తదానం చేసే వాళ్ళు పునర్జన్మనిచ్చి ఒక ప్రాణం పోసి ఆ కుటుంబానికి అండగా నిలబడిన వ్యక్తులు అవుతారు. అందుకే ఫ్రమ్ my side ఈ యొక్క సంకల్పంతో నేను కూడా ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆళ్లగడ్డ ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక రిక్వెస్ట్, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఆదరించి దీన్ని బాగా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.